పులిహోరకు కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరకాయలు, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, చింతపండు. చింతపండుని పచ్చిమిరకాయలని కలిపి ఉడకబెట్టి ఈ పేస్ట్ తయారు చేయాలి.
బాయిల్.
తర్వాత జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు మరియు నూనె వేసి తాలింపు వేసుకోవాలి.
ఎండుమిర్చి,
మరియు ఎండుమిర్చి కూడా వేయాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేయాలి. ఎలా తయారు చేయాలో చూడండి. అన్నం
రైస్
ఉడకబెట్టిన అన్నంలో నూనె వేసి బాగా తిప్పాలి, కలపాలి కూడా. తరువాత ఇందాక తయారు చేసిన పచ్చిమిర్చి మిశ్రమాన్ని మరియు
చింతపండు.
చింతపండు గుజ్జుని కలపాలి.
మధ్య మధ్య ఇంగ్లీష్లో చెప్పి ఏమో అర్థం అవుతుంది.
బాగా కలిపిన తర్వాత ఇందాక తయారు చేసిన జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి తో పాటు కొన్ని ఆవాలు కూడా వేయాలి. వేసి బాగా కలపాలి. కావాల్సి వస్తే జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవచ్చు.
ఆ బౌల్ ఇదాండి.
ఇప్పుడు ఒక చూడ చక్కని బౌల్లో మనం తయారు చేసిన మిశ్రమాన్ని వేయాలి. ఎలా వేయాలంటే ముందుగా అన్నీ వేయకుండా ముందు అన్నం వేసి తర్వాత పచ్చిమిరకాయలు వేయాలి.
<laughs>
తర్వాత వీటితో గార్నిష్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాలి. మధ్యలో రెండు జీడిపప్పులు పెట్టాలి. ఎలా ఉందో చూశారు కదా. మరిన్ని కోసం తర్వాత చూడండి.